పెద్ద ఎత్తున ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ యొక్క గొప్ప విజయాన్ని, చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇండ్లలో ఒక పండుగలాగా జరుపుకున్నారు. నిన్న భారతీయ జనతా పార్టీ 2014లో అధికారంలో వచ్చిన నాటి నుంచి కూడా ఢిల్లీలో జరిగినటువంటి ఎన్నికల్లో అక్కడ నూతనంగా అప్పుడు పార్టీని స్థాపించినటువంటి ఆ పార్టీ గత 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండడం, ఢిల్లీ ప్రజలకు అనేక రకాలుగా ఫ్రీ బీస్ ప్రకటించి అభివృద్ధిని మొత్తం కూడా అటకెక్కించి తుంగలో దొక్కినటువంటి వైనానికి ఏదైతే చీపురు గుర్తుతో ఆయన అధికారంలోకి వచ్చిండో అదే చీపురు గుర్తుతో మొత్తం ఢిల్లీలో కేజ్రీవాల్ని ఊడ్చేసిండు. 3 సార్లు వరుసగా షీలా దీక్షిత్ గారు ముఖ్యమంత్రిగా ఉండి ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజల లోపల పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది. ఒక్క సీటు కూడా రాలేదు అంటే ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రజల లోపల పూర్తిగా విశ్వాసాన్ని కోల్పోయింది. ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ విఫలమయ్యిండ్రు. ఈరోజు హర్యానా ఎలక్షన్లలో కానీ, మహారాష్ట్ర ఎలక్షన్లలో కానీ, నిన్న జరిగిన ఢిల్లీ ఎలక్షన్లలో కానీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి గొప్పగా ప్రచారం చేసి వచ్చిండు. తెలంగాణ రోల్ మోడల్, ఈ రోల్ మోడల్ లాగా దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా మా రోల్ మోడల్ని మనము చూసి ఓటేయాల, రోల్ మోడల్గా మిగులుతుంది తెలంగాణని హర్యానాలో పోయి ప్రచారం చేసి వచ్చిండు. హర్యానా వాళ్ళు భారతీయ జనతా పార్టీని మళ్ళీ గెలిపించిండ్రు. మహారాష్ట్రలో పోయి గొప్పగా ప్రచారం చేసి వచ్చిండు. మేము ఇక్కడ 420 హామీలు ఇచ్చినాం, 420గా మిగిలిపోయినాం, ప్రజలకు హామీలు నెరవేర్చలేకపోయినాం, తెలంగాణ ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేసామని చెప్పుకునలేక బ్రహ్మాండంగా అమలు చేస్తున్నామని అబద్ధాలు చెప్తే ఏ ఒక్కరు కూడా నమ్మలేదు. గృహలక్ష్మి పేరిట ఇండ్లు ఇస్తామని చెప్పిండు, ఇందిరమ్మ ఇండ్లని. ఇందిరమ్మ ఇండ్లని 5 లక్షల రూపాయలతో ఇల్లు ఇస్తాము, ఇల్లు కడతామని సంవత్సరం దాటిపోయింది. ఇంకా దరఖాస్తులు తీసుకునే దాంట్లోనే ఉన్నారు ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా ఇల్లు ఒక్కటి కూడా ప్రారంభం కాలేదు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టుకొని ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిధులు ఆ ఇందిరమ్మ ఇంటికి కనుక వాళ్ళు జత చేస్తాము అంటే ఎట్టి పరిస్థితుల్లో దానికి నిధులు వచ్చే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు పేరన్నా మారవాలి, లేదా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు సపరేట్గా నన్నా కట్టాలి. చేసే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు.
అమలు చేయలేక ఎన్నికల పేరు మీద దాన్ని దాటవేసేటటువంటి ప్రయత్నం కోసం మాత్రమే ఈ ఎన్నికలను, లోకల్ బాడీ ఎన్నికలను మళ్ళీ ఆశ పెట్టి, ఈ లోకల్ బాడీ ఎన్నికల్లో మా పార్టీ వాళ్ళని గెలిపిస్తే మీకు ఇల్లు వస్తుంది, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మా పార్టీ వాళ్ళని గెలిపిస్తే మీకు రైతు బంధు వస్తుంది, మమ్మల్ని గెలిపిస్తే రైతు భరోసా వస్తుంది, మమ్మల్ని గెలిపిస్తే ఇది వస్తుంది అది వస్తుంది గతంలో కేసీఆర్ చెప్పినట్టుగానే ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే రకమైనటువంటి గరడీ చేష్టలు చేయడానికి ఈరోజు సిద్ధమయ్యే ఎన్నికలకు పోతా ఉంది. ప్రజల లోపల తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఒక ఆశ పెట్టి లోకల్ బాడీస్లో గెలవాలంటటువంటి తాపత్రయంతోనే వాళ్ళు ఎన్నికలకు పోతున్నారు. నేను ప్రజలను ఒకటే కోరుతా ఉన్నా, మీరు ఈ ఎన్నికల్లో కర్రుగాల్చి వాత పెడితేనే కాంగ్రెస్ పార్టీకి మీకు ఇండ్లు వస్తాయి, మీకు రైతు భరోసా వస్తుంది, మీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి వస్తుంది. ఎప్పుడైతే నోరిప్పకుండా వాళ్ళు ప్రతిదానికి మనం తల ఊపుకుంటూ పోతామో ఆ ప్రభుత్వాలు ప్రజలను లెక్క చేయవు, రైతులను లెక్క చేయవు, మహిళలను లెక్క చేయవు, ఉద్యోగులను నిరుద్యోగులను లెక్క చేయరు. ఇప్పటిదాకా సంవత్సరం దాటిపోయిన ఇంకా మాటలతోనే ప్రభుత్వం గడిపేస్తూ ఉంది తప్ప ఈ పరిపాలన, ఈ యొక్క రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క పరిపాలన ఇప్పటిదాకా సంవత్సరం దాటిపోతే కూడా ఇప్పటిదాకా ఓ లైన్లో పడలేదు, ఒక గాడిలో పడలేదు. రోజుకొక పేపర్లో బ్యానర్ ఐటెం రాయించుకోవడంలో వీళ్ళు సఫలమైనరు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవడంలో పూర్తిగా విఫలమైనరు. ఇంకా ప్రజలను మాయమాటలు చెప్పి మోసం చేయనటువంటి పద్ధతులన్నీ ఉన్నారు. మోసం చేసిన కేసీఆర్కి ఏం గతి పట్టిందో చూసిండ్రు, మోసం చేసిన కేజ్రీవాల్కి ఏం గతి పట్టిందో చూసిండ్రు. రేపు కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే గతి పట్టబోతా ఉందని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నేను తెలంగాణ ప్రజలంతా కోరుతా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తేనే ఈ ప్రభుత్వం దిగొస్తుంది, ఈ ప్రభుత్వం మీకు ఇచ్చిన హామీ నెరవేర్చడానికి కిందికి వస్తుంది.